నమస్తే, నా పేరు చెనగాని శైల్ గౌడ్. నేను ఉండే location Telangana state, Telangana, Suryapet district, Khammam cross road, Shri Vighneshwara car consulting. మన ఆఫీస్ పేరు వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three. మనం ఇప్పుడు ప్రజెంట్ లోకల్లో ఉన్నామండి. మన ఆఫీస్లో, మన షాప్లో, మన ఇది మన షాప్ అండి, with water wash with car sales office అండి. ఈరోజు నిన్న నైట్ రెండు గంటల ముప్పై నిమిషాలు ఢిల్లీ నుండి రావడం జరిగింది. మనం ఢిల్లీకి వెళ్ళి త్రీ డేస్ అయిందండి. ఈ వెహికల్ సేల్ చేసి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది కస్టమర్కి. ఈ వెహికల్ మనం అమ్మేశాము. మయ Maruti Suzuki Vitara Brezza Z D I plus dual tone optional vehicle ఇది. Two thousand sixteen vehicle, kilometre చేసి ఒక లక్ష పదివేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ చాలా చాలా బాగుంది. మన రన్నింగ్ లో వీడియోలు కానీ అక్కడ ఢిల్లీలో వీడియోలు కానీ అలాంటివి ఏం చేయమండి. డైరెక్ట్ మనం తీసుకొచ్చి కస్టమర్కి ఇచ్చేసి చేస్తాం. ఇంకా చాలా బండ్లు తెస్తుంటాం, ఇస్తున్నాం, పెద్ద వీడియోస్ మీద ఇంట్రెస్ట్ పెట్టాం. మనకి ఇంపార్టెంట్ ఏంటంటే సేల్స్ ఇంపార్టెంట్ అండి. ఈ వీడియోస్ యూట్యూబ్లో పెట్టి సేల్ చేయడం, యూట్యూబ్లో తర్వాత వాళ్ళు అదనడం ఇదనడం మనకు లేదు. డైరెక్ట్ మన ఆఫీస్కి రావాలి. మన దగ్గర వెహికల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే మనకు ఫోన్ చేసి చెప్తే మేము వెహికల్ చూడడం జరుగుతుంది. కానీ టోకెన్ అమౌంట్ వేయాలండి. ఎందుకంటే అన్ని వెహికల్స్ దోలాడాక మాకు ఈ బండి వద్దు, మా దగ్గర బడ్జెట్ ఎక్కువ అవుతుంది, మా దగ్గర డబ్బులు తర్వాత చూద్దాం, లేకపోతే చూసి వస్తుంది అనుకోలే, ఇంత తొందరగా వస్తుంది అనుకోలే అని చెప్తున్నారండి. దయచేసి అలాంటి మమ్మల్ని దయచేసి మా టైం వేస్ట్ చేయొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు, మమ్మల్ని ఇబ్బంది పడొద్దు అండి. మిగతా వాళ్ళకు అందరూ అలాగే అనుకుని మేము కూడా ఏం చేస్తామంటే అరే వీళ్ళు కూడా అట్లా అని చెప్పేసి రియల్ కస్టమర్ని మేము మిస్ అవుతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, తప్పు అనుకోవద్దు. ప్రజెంట్ ఇప్పుడు మనం లోకల్లో suryapet మన ఖమ్మం క్రాస్ రోడ్లో మన ఆఫీస్ శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ లో ఉన్నాం. ఇప్పుడు ఈ వెహికల్ గురించి మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎంత తీసుకొచ్చాం, ఎప్పుడు తీసుకొచ్చాం, ఎప్పుడు బయలుదేరని చెప్తాను. ప్రజెంట్ అయితే మీరు వెహికల్ చూడండి, వెహికల్ డీటెయిల్స్ మొత్తం చూపిస్తాను. చూసారుగా, Mahindra Vitara Brezza Z D I plus optional, L E D lights సహా వస్తుందండి దీనికి. వెహికల్ వచ్చేసి చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఒరిజినల్ అండి, bumper to bumper original. Tyres వచ్చేసి కాంటినెంటల్ టైర్లు ఉన్నాయండి. నైంటీ పర్సెంట్ ఎబో ఉంటుందండి టైర్, నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. ఆల్ seal టైర్ అండి, with in step into side same company tyre అండి. ఇన్సూరెన్స్ వచ్చేసి లెవెన్ మంత్స్ వరకు ఉంది. జెడ్డీఏ ప్లస్కి పుష్ స్టార్ట్ ఉంటుందండి, కీలెస్ చూడొచ్చు. ఒరిజినల్ డోర్, ఒరిజినల్ డోర్ అండి వెహికల్. జెడ్డీఏ ప్లస్లో చాలా ఫీచర్స్ ఉంటాయండి. Push start, cruiser control, steering voice commanding, two air bags. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఆటో హెడ్ లైట్ ఉంటుందండి. ఆటో హెడ్ లైట్. ఇప్పుడు ఈ ఆటో హెడ్ లైట్ ఆన్ చేసి పెడితే చీకటి అయితే ఆటోమేటిక్ లైట్ వేసుకుంటుందండి. అందరికి మ్యాక్సిమం తెలుసు, నేను కొత్తగా ఏం చెప్పట్లేను. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి auto climate A C, inbuilt touch screen, five speed gear box, manual transmission. చాలా నీట్ అంటే నీట్ ఉంది, చూడొచ్చు. Engine number, chassis number, plate original అండి. చిన్న చిన్న స్క్రాచెస్ కూడా పెద్దగా ఏం లేవండి, అక్కడక్కడ అక్కడ ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఒక లక్ష పదిహేడు వేలు మాత్రమే తిరిగింది. Z D I plus dual tone.
బీజీ బీజీ ట్వంటీ కూడా బీజీ, అన్ని ఒరిజినల్ గ్లాసెస్. చూసారు కదా, కాంటినెంటల్ టైర్ చూసుకోండి, బ్రాండెడ్ కంపెనీ. మన నైట్ టూ థర్టీకి రావడం జరిగిందండి ఢిల్లీ సూర్యాపేటకి. హెచ్ఆర్ వెహికల్ అండి ఇది, Z A plus optional dual tone, yellow and white అండి. ఎక్కడ రస్ట్ కానీ ఏది కానీ ఎలాంటి స్క్రాచెస్ కానీ వెహికల్ లేదు. బై రోడ్లో వచ్చామండి వెహికల్, పోయేటప్పుడు ఫ్లైట్కి వెళ్ళాం. కంటైనర్ seal tyre అండి, ఒరిజినల్ టైర్, బ్రాండెడ్ కంపెనీ అండి టైర్. చూడొచ్చు లెఫ్ట్ సైడ్ వీల్. ఇప్పుడు వాషింగ్ చేసామండి వెహికల్, వాషింగ్ కూడా మనదే ఉంది. బీజీ బీజీ మేము మొన్న నైట్ సెవెన్కి బయలుదేరామండి నైటు. నిన్న నైటు టూ ఓ క్లాక్కి సూర్యాపేటకి రీచ్ అయ్యాం. నాన్ స్టాప్కి వచ్చామండి వెహికల్లో, నాన్ స్టాప్కి వచ్చేసాం. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. ఈ వెహికల్కి స్క్రాచెస్ అంటే ఇది ఒక్కటేనండి, ఇది మన కస్టమర్ దగ్గరే జరిగింది. brezza చాలా డిమాండ్ వెహికల్. చూసారుగా interior, auto fold by mirrors అండి ఇది. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్లు ఉంటాయి, కాంటినెంటల్ టైర్ అండి, బ్రాండెడ్ టైర్స్. మీరు బండి వ్యూ మొత్తం చూసుకోవచ్చు. ప్రజెంట్ వచ్చేసి మన ఆఫీస్లో ఉందండి ఇది. మన Shri Vighneshwara car foam wash and కార్లు కొనబడును అమ్మబడును. మనం కార్లు సేల్ చేస్తాం, అమ్మేస్తాం. పార్కింగ్ సేల్ కూడా పెట్టుకుంటాం. ఫోర్ పవర్ విండో వస్తుంది, పవర్ స్టీరింగ్. మీకు ఇప్పుడు వెహికల్ స్టార్ట్ చేసి చూపిస్తాను. రెండు కీస్ వచ్చాయండి మనకు. ఇప్పుడు కస్టమర్ బండి ఆల్రెడీ బండి సేల్ జరిగింది. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. ఒక లక్ష తొంభై వేలు అండి, ఒక లక్ష సారీ ఒక లక్ష పంతొమ్మిది వేలు. మనం ఒక లక్ష మనం పదిహేడు వందల కిలోమీటర్లు జర్నీ చేసాం. పదిహేడు వందల ఇరవై కిలోమీటర్ మనం జర్నీ చేసి వచ్చాం ఢిల్లీ నుండి. మనం నైట్ టూ థర్టీకి వచ్చేసాం. Auto climate A C, five speed gear box, inbuilt touch screen A C. Delhi vehicle చాలా చాలా బాగా వస్తుందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, ఫోర్ డ్రైవర్ కోటి డ్రైవర్ స్టీరింగ్లో వస్తుంది. క్రూజర్ ఆప్షన్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్ బైస్ ఇందులో ఉంటుంది. ఆటో వైపర్ అండి, auto wiper, auto head lamp. చీకటి అయితే అదే లైట్ చేసుకుంటుంది, చీకటి వర్షం వస్తే అదే మనకు వైపర్ వేసేసుకుంటుంది. చూడొచ్చు. ఫస్ట్ గేర్, సెకండ్ గేర్ చాలా స్మూత్ ఉందండి. థర్డ్, ఫోర్త్. ఈ రివర్స్ క్యామ్ సెన్సార్ అంటారా, డైరెక్ట్ ఆటోమేటిక్గా zdi+ Plus dual tone కాబట్టి కంపల్సరీ వచ్చేస్తుంది.
హ్యాండ్ రెస్ట్ కూడా అన్ని అన్ని ఇన్బుల్ట్ వెహికల్తో పాటు చూడొచ్చు. వెహికల్ చాలా నీట్గా ఉంది. ఇప్పుడు ఇంజన్ సైడ్ చూపిస్తాను మీకు. బాగానే లేపో. ఏసీ మాత్రం చిల్డ్ వస్తుంది. చూడొచ్చు, ఒరిజినల్ బానెట్. ఎక్కడ వెహికల్ రస్ట్ కానీ ఏది కానీ అలాంటిది లేదు. మన మెయిన్ పిల్లర్స్ అండి, మనం డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఢిల్లీలో ఎవరు ఉంటుండే ఖచ్చితంగా ఏజెంట్ ద్వారా వెళ్ళి తీసుకుంటాం. కాకపోతే కన్సల్టింగ్లో తీసుకోము, మనం ఆఫీసులలో తీసుకోం. ఏజెంట్ ద్వారా వెళ్ళి మన వెహికల్ తీసుకోవడం జరుగుతుంది. చాయిస్ నెంబర్, టైమింగ్ చైన్ ఓపెన్ కాలేదు. ఇంజన్ ఒరిజినల్ సౌండ్ ఉంది. పిల్లర్ ట్వంటీ ఫోర్ అవర్స్లో సెవెంటీన్ హండ్రెడ్ కిలోమీటర్ డ్రైవ్ చేసామండి. ఇద్దరం ఉన్నాం. భారీ డ్రైవింగ్ అయిపోయింది, భారీ జర్నీ అయిపోయింది. suryapet కి రీచ్ అయిపోయాం. జస్ట్ ఇప్పుడే వాచింగ్ అయింది. ఇంజన్ సౌండ్ విన్నారు కదా, చాలా స్మూత్ అంటే స్మూత్ ఉంది. చూసారు కదండి వెహికల్ మొత్తం ఎల్లో అండ్ వైట్. ఇది dual tone two thousand sixteen model Z D I plus dual tone colour push start vehicle, manual transmission, auto climate A C, auto wiper, auto head lamp, five seal tyres, insurance December వరకు, సారీ నవంబర్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఒక లక్ష పదిహేడు వేలు వెహికల్ తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మనం నాలుగు లక్షల ఎనభై వేలు ఇప్పించడం జరిగింది. కమిషన్ వేరండి, కంటైనర్ కదండి, బై రోడ్లో తీసుకొచ్చాము. బై రోడ్ చార్జెస్ అలాగండి. మన కమిషన్ ట్వంటీ థౌసండ్ కమిషన్ ఇచ్చి వెహికల్ తీసుకున్నారు. మనం తీసుకొచ్చి మన షాప్లో వాషింగ్ చేయించి మనం హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత మనది. మనం ఈ వెహికల్ ఇచ్చేసామండి. ఇంకెవరికైనా ఇలాంటి వెహికల్ కావాలంటే, ఏ వెహికల్ కావాలన్నా కూడా మనకు ఫోన్ చేస్తే మీరు అడ్వాన్స్ టోకెన్ అమౌంట్ వేస్తే మీకు వెహికల్ ఫోటోస్ పెట్టడం జరుగుతుంది. మీకు వెహికల్ ఓకే అన్నాక మేము వెహికల్ తీసుకురావడం జరుగుతుంది. మీరు వస్తానా మేము తీసుకెళ్తాం. కాకపోతే అంటే మన పేమెంట్స్ అన్ని ఇక్కడే చేయాలి, వెహికల్ ఫోటోస్ ఇక్కడే చూసుకోవాలి. మీకు ఇక్కడికి వచ్చాక వెహికల్ నచ్చపోతే మీ పూర్తి పేమెంట్, ట్రాన్స్పోర్ట్ కాక మిగతా పేమెంట్ మొత్తం మేము మేము వాపస్ ఇచ్చేస్తాం. లేదంటే అదే బడ్జెట్లో ఇంకో వెహికల్ తెచ్చి చూడమన్నా చూస్తాం. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇంతవరకు అయితే అలాంటి మిస్టేక్ మిస్టేక్ జరగదు, జరగనే ఉంది. ఎందుకంటే మీతో పాటు మేము పని చేయాలి, మళ్ళీ రిటర్న్ చేయాలి, మళ్ళీ రిటర్న్ బండి చేయాలి కాబట్టి మాకు కూడా ప్రాబ్లం కాబట్టి జెన్యున్ ఒకటికి వంద సార్లు వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేయించి, with in showroom track check చేయించుకొని, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చూసుకొని మన వెహికల్ ఇప్పడం జరుగుతుంది. మనం ఇన్ని వెహికల్ తీసుకొచ్చాం కానీ వీడియోస్ అనేది పెద్ద పెద్ద పెట్టమండి. మన ఆఫీస్లో పెట్టేస్తాం, డైరెక్ట్ ఆటోమేటిక్ సేల్ అయిపోతాయి. ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ ఫైవ్ వెహికల్స్ ఉన్నాయండి. ఒకసారి మన వెహికల్ చూపిస్తాను, ఇది చూడండి. ఒకటి ఎర్టిగా ఉంది, ఒకటి ఇండిగో ఉంది, ఒకటి షిఫ్ట్ ఉంది. బయట ఇంకా స్విఫ్ట్ డిజైర్ ఉంది, స్విఫ్ట్ వెహికల్ ఉంది. ఇంకా ఇక్కడ ఫైవ్ వెహికల్స్ ఉన్నాయి. ఈ లోకల్ వెహికల్స్ ఇవి. ఇవి ఎవరైనా మన రిక్రూట్మెంట్ ఉంటే మన వెహికల్ తీసుకొస్తాము. చూసారుగా వెహికల్స్ అన్ని. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three అండి. Thank you అండి, thank you very much. నమస్తే.